ఒరే కరుణాకరు, బైబిల్ మీద ఉచ్చబోస్తావంట్రా? మనిషివా పశువ్వారా? అరా మనిషివా పశువే? నువ్వు బైబిల్ మీద ఉచ్చబోసేదేంద్రా? ఇంకొకటి అనంతపురం పాస్టర్ల భార్యని నీ కాడికి పంపించాలని అంటాడు రా ఒకడు. మీరు మనుషులు అంటారా పశువులు అంటారా? మీకు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే? ఎదవల్లారా, తిని కూర్చో అరక్క మీరు ఇటువంటి దౌర్భాగ్య పనులు చేస్తుంటారా? మీ గుట్టు బయట ఎవరు చెప్పరనుకుంటున్నారా? రే మీ పాపం పండిందిరా, మీ పాపాలు పండాయి పండాయి కాబట్టి దేవుడు మిమ్మల్ని కలగజేసుకుని ఈ పని చేపిస్తున్నాడు. మీకు ఉత్తికి కాదురా. మీరు అనుకుంటున్నారా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని. మేము మనుషులుగా ఎవరు ఏం చేయకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు రా, దేవుడు ఉన్నాడు అని మీ పాపాలన్నీ బయటకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటుంది. అర్థమైందా? ఏమా ప్రియ సోదరి, ఆడ మనిషివి, నేను బాంబుల్లో పుట్టాను, గాంగుల్లో గిట్టాను, గండుల్లో పుట్టానని ఓ మీడియా ముందు వచ్చి తెగ తెగ ఫీలింగ్ ఇస్తున్నావే. ఆడ మనుషులకి న్యాయం చేస్తా ఉన్నావా? నువ్వు న్యాయం చేసి ఆడకూతురువే? తెగ మాట్లాడి ఆడకూతురువే? నిన్న ఎక్కడ ఏదో ఏదో ఊర్లో ఒక ఆడ మనిషినను చిన్న పిల్లగాడిని కట్టేసి కొట్టారు తెలుసా? తెలుసా నీకు అసలు? అన్నం తింటున్నావా లేకపోతే గడ్డి తింటున్నావా? మరి వాళ్ళని కాపాడాలి కదా. మరి ఆడ మనిషిని ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి ఆడవాళ్ళతో మాట్లాడే అంత గొప్ప స్త్రీవి నువ్వు. నీ స్త్రీతనం మరి ఏది? మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళతో మాట్లాడింది ఏది? వాళ్ళ న్యూస్ నువ్వు చదివింది ఏది? చెప్పు. ఎక్కడ ఉన్నావు? ఎక్కడ ఉన్నావా లేకపోతే ఇంట్లో అంట్లు తోముకుంటున్నావా? అంట్లు కూడా నువ్వు తోమేటట్టు కనబడట్లా. ఆ మేకప్లు వేసుకోవడం అవి వేసుకోవడం సరిపోతుంది నీకు. ఆ మేకప్ ఒక్కసారి ఇట్టనుకోమ్మా, ఇట్ట ఇట్ట అనుకో, ఎంత ఉందో నీకు కనపడుతుంది. ఆడ మనుషుల మీద తెగ ఓ నేను ఆడవాళ్ళని కాపాడుతున్నా, స్త్రీల గురించి మాట్లాడుతున్నా, పువ్వుల గురించి, తొక్కల పువ్వుల గురించి తెగ మాట్లాడుతున్నావా? నైట్ పెట్టుకుంటే గంటలు ఆరిపోయే పూలు, ఎండిపోయే పూలు గురించి నువ్వు తెగ మాట్లాడుతున్నావు అదా? ఇదేనా నీ మాట్లాడేది? ఎక్కడ జరుగుతుందా మరి? మణిపూర్లో ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరు ఊరు జనం అందరూ పాపం బట్టలు ఇప్పదీసి కొట్టి ఒక్కొక్క మానభంగాలు చేసి ఎంత దౌర్భాగ్యంగా చేశారు. అప్పుడు ఆడికి పోయావు? అప్పుడు ఏం చేస్తున్నావు? గాడులు కాస్తున్నావా లేకపోతే గుర్రాలు కాస్తున్నావా బర్రెలు కాస్తున్నావా? చెప్పు, ఏం కాస్తున్నావు? అప్పుడు ఏం చేస్తున్నావు అసలు? అప్పుడు వినపడలేదా చెప్పు. అది వదిలే. మరి ఇంకా ఎన్నో చోట్ల మొన్నటిగా ఆడపిల్లల్ని రేప్ చేసి ఒక అదే ఏదో హాస్పిటల్లో అది ట్రైనింగ్లో ఎక్కడో, మరి దాని గురించి మాట్లాడచ్చు కదా. పాపం వాళ్ళకు ఉన్నది ఒక్క కూతురు అంట. ఒక్క కూతుర్ని ఘోరాది ఘోరంగా చంపారు తెలుసా హాస్పిటల్లో. ఒక వారం రోజులు పాపం ఆ పిల్ల గురించి చెప్పారు. చెప్పి తర్వాత దాన్ని ఆపారు. మరి ఆ రోజు ఏమయ్యావు?
ఆ రోజు ఏమయ్యావు? ఏం గాడిదలు కాస్తున్నావా చెప్పు? ఆ రోజు ఏం గాడిదలు కాస్తున్నావు? మరి ఆ రోజు కూడా మాట్లాడాలి కదా నువ్వు. ఆడవాళ్ళ గురించి ఓ చించుకొస్తున్నావుగా, మరి ఆడవాళ్ళ గురించి మాట్లాడాలి కదా, ఆ రోజు మాట్లాడాలా? షాలెం రాజు గురించి మాట్లాడుతున్నావు. షాలెం రాజు గురించి ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? ఆయన వల్ల, ఆయన మాట వల్ల, దేవుడిచ్చిన ఆయన కృప వల్ల ఎంతమంది బాగుపడుతున్నారో తెలుసా? తెలుసా? ఒకరోజు చర్చికి వచ్చి చూడు, ఒక లైవ్ అంటే ఆదివారం ఒక లైవ్ లక్షల మంది వస్తారు, లక్షల మంది వస్తారు. మరి నువ్వు కూడా కూర్చొని, నువ్వు ఉంటున్న ఊర్లోని కూర్చొని భజన చెయ్యి, భజన చెయ్యి, ఎంతమంది వస్తారు? వస్తారు చూడు చూడు. మరి నువ్వు కూడా ఒక మనిషివేగా. షాలెం రాజు మనిషిని తీసేసి హీనంగా మాట్లాడుతున్నావు. నువ్వు అదే మనిషివి కదా. మనిషిలా మాట్లాడాలా, మనిషిలా ప్రవర్తించాలా, తెలుసా? అర్థమైందా? చర్చికి వచ్చి చూడు ఎంతమంది రక్షణలు పొంది ఉన్నారు, ఎంతమంది కాపాడబడి ఉన్నారు. చర్చికి రా, చర్చికి వచ్చి చూడు ఇక్కడ మనుషులు ఎలా ఉన్నారు, ఆయన పెంపకం ఎటువంటిది, ఆయన బిడ్డలై ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఎలా ఉన్నారు, మగవాళ్ళు ఎలా ఉన్నారు. ఏంటి ఉత్తిగా మీడియా ముందు కూర్చొని ఒక కేజీ పౌడరు, కేజీ పేరం లవ్లీ రాసుకొని మాట్లాడటం కాదు. నీతిగా నిజాయితీగా వచ్చి యథార్థ సంఘటన ఏంటని తెలుసుకొని మాట్లాడు. ఓ నోరుంది కదా, ఓ వీడియో కెమెరా ఉంది కదా, పెడితే చూస్తారు కదా అనుకోకు. జనం మనుషులకు ప్రతి ఒక్కరికి తెలుసు ఏం మాట్లాడాలా ఏం మాట్లాడకూడదో తెలుసు. కాబట్టి విను, విని చిలకలూరుపేట రా, లేదు లైవ్ చూడు, 2-3 లైవ్లు చూడు, లైవ్లు చూసి మాట్లాడు, ఏం మాట్లాడాలో తెలుస్తుంది. అంతేగాని నేను నక్సలైట్లకి బాంబులు విసిరినా నేను కాపాడుకో, బాంబు విసిరితే నువ్వెంత పిసుకు పిల్లతో సమానం, తూట్లు తూట్లు బయలుపోతావు. నువ్వే కాదు, పెద్ద పెద్ద రాళ్ళే పగులుతున్నాయి. ఏందో పెద్ద నక్సలైట్లు అంట. నక్సలైట్లు మేము చూడాలా? నక్సలైట్లు చుట్టుపక్కల ఎక్కడా లేరు. వాళ్ళు ఏమన్నా వేరే వాళ్ళ మనుషులేగా, వాళ్ళు కూడా వాళ్ళు మనుషులేగా. నక్సలైట్ అంటే, నక్సలైట్లు అంటే ఏమన్నా ఇదే? వాళ్ళు మనుషులే. వాళ్ళు అన్యాయం చేసే వాళ్ళని ఇది చేస్తారు. అందుకని నేను నీకు చెప్పేది ఏంటంటే, ఎవడో ఎదో కుక్క వాగిందని ఆ కుక్క తోక పట్టుకొని ఆలబడగాకు. అర్థమైందా? నీకు ఒక తోక ఉంటుంది, ఆ తోక ఏందనేది గుర్తించు. గుర్తించుకొని వెళ్ళి ఆ మనిషి మరి అన్నాడా లేదా అనేది ఆలోచించి అతన్ని అడగండి. అక్కడికి వెళ్ళి సంప్రదించండి, అయ్యా ఇట్లా వస్తుంది, మీది నిజమా కాదా అని సంప్రదించండి. వాళ్ళు కూడా నిజమే అన్నారు అనుకో, దాని మీద ఫైట్ చేయి. అది న్యాయమా అన్యాయం తెలుసుకొని. అంతేగాని ఒక కుక్క మొరిగిందని బజారు కుక్కలన్నీ వచ్చి వాగినట్టు వాడొకళ్ళు ఎదవ, లలిత కుమార్ అనే ఎదవ మీ అందరికీ ఈ కుక్క బిస్కెట్లు ఇచ్చినట్టు బిస్కెట్లు వేసాడు. ఏంది మామూలు బిస్కెట్లు అయితే ఇదైనా కుక్క బిస్కెట్లు వేసాడు మీకు. ఆ కుక్క బిస్కెట్లు వేయడం వల్ల ఏమైందంటే ఇంకొక కుక్క మరగంగానే ఇంకొక కుక్క కుక్క చెప్పిద్ది, అరే వాడు బిస్కెట్లు వేసాడు రా లలిత్ కుమార్ గాడు అనేవాడు, వచ్చి మీరు కూడా 2 బిస్కెట్లు తీసుకొని మీరు కూడా మరగండి రా, మీకు 4 బిస్కెట్లు వేస్తాడు అని ఇదయ్యారు. అందుకనే ఆ కుక్క బిస్కెట్లు తినగాకండి, అవి తింటే చచ్చిపోతారు. ఈ మధ్య కరోనాలో ఎట్లాంటివి కూడా వస్తున్నాయి. కాబట్టి కుక్క బిస్కెట్లు తినకుండా క్రీమ్ బిస్కెట్లు తినండి, లేదా గుడ్డే బిస్కెట్లు తినండి, అది మంచి హెల్త్కి. లలిత్ కుమార్ గాడు ఒకడు, కరుణాకర్ గాడు ఒకడు, ఇంకొకడు ఉన్నాడు గుండు వేసుకొని నాలాగే గుండు వేసుకొని ఉంటాడు వాడు ఎదవ. వాడు వీళ్ళు ఈ ఎదవలు చేసే పనులన్నీ ఇంతే, మతం మాదలు రెచ్చగొట్టడం, మతం మాదలతో ఇది కావటం ఏంది. కాబట్టి అమ్మా ఆడ మనిషివి ఆడదాని ఆడదానిలాగుండు. ఇంట్లో భర్తకి కత్త పిల్లలకి కొద్దిగా అన్నం కూర వండుకొని కమ్మగా వాళ్ళకి పెట్టుకో. అంతేగాని రోడ్లు ఎక్కి మీడియాల ముందు ఏంది ఆడపడితే ఆడ మాట్లాడగాకు. ఒకవేళ మాట్లాడాలని నీకు అనిపించినా ఏంది అవతల వ్యక్తి ఏం మాట్లాడాడనేది పూర్తిగా తెలుసుకో. అర్థమైందా? షాలేం రాజు గారు చెప్పింది ఏందో తెలుసా నీకు? తెలుసా? పూర్తిగా విన్నావా? లేకపోతే ఆ ఏదో కుక్క బిస్కెట్లకు చెప్పింది విన్నావా? ఆయన చెప్పింది ఏంది, ఆయన సంఘంలో ఉన్న బిడ్డలకి ఏమని చెప్పాడంటే, బైబిల్లో ఇలా ఉంటారమ్మా స్త్రీలు, బైబిల్లో ఇలా స్త్రీలు ఉంటారు, మీరు కూడా నా బిడ్డలుగా ఉంటున్నాం, మీరు కూడా ఇలా బైబిల్ ప్రకారంగా ఉంటేనే మనకు దేవుడు ఆశీర్వాదం పొందుకోగలుగుతాము అని చెప్పాడు. ఆ పూలు అమ్ముకునేవాడికి కూడా చెప్పింది ఏంటంటే, అయ్యా కొనరయ్యాడు పూలు, ఎందుకంటే వీళ్ళందరూ పరిశుద్ధ దేవుణ్ణి నమ్ముకున్నారు, నమ్ముకున్న వాళ్ళు పూలు పెట్టుకోరయ్యా అని ఆ విధంగా మాట్లాడాడు. కానీ జఫా మొహం వేసుకొని మాట్లాడలేదు, జఫా మొహం దానా. అర్థమైందా? కాబట్టి తప్పు ఎప్పుడు మాట్లాడగాకు, మాట్లాడితే చాలా దెబ్బైపోతావు నువ్వు. ఎందుకంటే ప్రపంచంలో క్రైస్తవులే ఎక్కువ ఉన్నారు అన్యుల కంటే. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని మీడియా ముందుకు రాగాకు. మీడియా ముందుకు వచ్చేటప్పుడు 1కి 10 సార్లు తెలుసుకోనిరా. నిన్ను ఇంత అడ్డగోలుగా వదలరు వీళ్ళు. అర్థమైందా? వీళ్ళు వదులుతారు అనుకుంటున్నావా? తాట తాట నిలువును తీస్తారు. సరేనా? జాగ్రత్తగా ఉండి ఇంట్లో భర్తకి, పిల్లలుంటే పిల్లలకి, ఇప్పటిదాకా వాళ్ళని చూసుకున్నావా చూసుకోలేదని జనాలకి నిన్ను చూస్తే తెలుస్తుంది. కానీ కాస్త ఒక ముద్ద అన్నం పెట్టుకోమా, జాగ్రత్తగా ఉన్నా. మీడియా ముందుకు మాత్రం రామాక, వచ్చేటప్పుడు జాగ్రత్త, చెప్పులు వేసుకొని ఇంట్లో చెప్పిరా. Okay, bye.